నమస్తే ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన దేవాలయం సుమారుగా వెయ్యి సంవత్సరాల కిందట చోళరాజులు కట్టించిన మహత్తరమైన ప్రసిద్ధిగాంచిన శైవ క్షేత్రం. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలంలోని విలాసాగర్ గ్రామంలో ఈ ఆలయం అయితే ఉంది. ఈ ఆలయం చాలా ప్రసిద్ధిగాంచింది. చోళ మరియు కాకతీయుల రాజవంశాల కాలం నాటికి చెందిందిగా పూర్వీకులు చెబుతున్నారు. పురాతన శైవ సాంప్రదాయానికి ఈ ఆలయం ప్రామాణికమైనదిగా ఉదాహరిస్తారు. ఈ యొక్క ఆలయానికి రాతి కట్టడం ఎంతో అద్భుతంగా ఉంటుంది. గర్భగృహం, ముక్కు మండపం, శిఖరాలు అత్యంత శ్రద్ధతో తయారు చేయబడ్డాయి. trikoota alayam, దీనిలో మూడు గర్భగృహాలు, వీటిలో శివలింగాలు ప్రతిష్ఠింపబడ్డాయి. ఇందులో నందీశ్వరుడు ప్రత్యేక ఆకర్షణగా ఉంటాడు. ఈ ఆలయం ప్రాచీన హిందూ శైవ సాంప్రదాయానికి గుర్తుగా నిలుస్తుంది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి వంటి పర్వదినాలలో పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి తరలి వస్తుంటారు. trikoota alayam అంటే మూడు గర్భగృహాలు కలిగిన ఆలయం. ప్రతి గర్భగృహంలో శివలింగం ప్రతిష్ఠింపబడింది. ఇవి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచిస్తాయని చెప్పబడింది. ఈ ఆలయం ప్రాచీన శైవ సాంప్రదాయాలకు ప్రతిబింబిస్తుంది. అంతేకాకుండా ఈ ఆలయం శివుడికి ప్రత్యేకమైనదిగా భావించబడుతుంది. అయితే ఇది చోళ కాకతీయుల కాలంలో భక్తి శ్రద్ధలతో నిర్మించబడినది. ఈ స్థల పురాణం ప్రకారం ఈ ప్రాంతంలో ఒకసారి గొప్ప యజ్ఞం జరుగుతుండగా శివుడు త్రిమూర్తుల రూపంలో ప్రత్యక్షమై భక్తులను ఆశీర్వదించాడని విశ్వసిస్తారు. ప్రతి మహాశివరాత్రికి భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి చేరి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆలయంలో శివపార్వతుల కలయికకు ప్రతీకగా అభిషేకాలు, ప్రత్యేక అలంకారాలు చేయబడతాయి. భక్తుల యొక్క విశ్వాసం ప్రకారం ఈ ఆలయంలో పూజలు నిర్వహించడం ద్వారా ఆరోగ్యం, శాంతి, సంపదలు సిద్ధిస్తాయని నమ్మకం. ఇందులో ఉన్న మూడు గర్భగృహాలు శివుని శక్తి, భక్తి, జ్ఞానానికి ప్రతీకలుగా భావించబడతాయి. trikoota alayam ఈ పేరు ఈ ఆలయం త్రిమూర్తుల సిద్ధాంతాన్ని ప్రతిబింబిస్తుంది. మూడు గర్భగృహాలు బ్రహ్మ సృష్టి, విష్ణు స్థితి, శివ లయ తత్వాలను సూచిస్తాయి. ఒక భక్తుడి కథ ప్రకారం బ్రహ్మ, విష్ణు, శివుడు కలిసి భక్తుల భారం, కష్టాలు తగ్గించడానికి ఈ ప్రదేశంలో ప్రత్యక్షమయ్యాడని నమ్మకం ఉంది. అంతేకాకుండా ఇంకా కొన్ని పురాణాలు చెప్పిన ప్రకారం ఈ ప్రదేశం మహాశివుడి కోసం తపస్సు చేసిన ఒక మహర్షి స్థలంగా కూడా గుర్తింపు పొందింది. మహర్షి శివుని సాక్షాత్కారం పొందిన తర్వాత అతని ఆజ్ఞతో ఈ ఆలయం నిర్మితమైందని స్థలగాథ కూడా ఉంది. చోళరాజులు ఈ ఆలయాన్ని మొదట నిర్మించి తర్వాత కాకతీయ రాజులు దీనిని మరింత మెరుగు చేశారని చరిత్ర చెబుతుంది. ఈ ఆలయం అప్పటి విలాసాగర్ నదీ తీరంలో ఉండడం వల్ల భక్తులు దీనిని పవిత్ర క్షేత్రంగా భావించారు. అప్పటి ఆ నదీ తీరంలో స్నానం చేసి శివుడి దర్శనం చేయడం వల్ల పాప విమోచన కలిగిందని నమ్మకం ఉండేది. అంతేకాకుండా ఈ స్థల పురాణంలో మరో ముఖ్య ఘట్టం కూడా ఉంది. పరశురాముడు ఒక కథ ప్రకారం ఈ ప్రదేశంలో పరశురాముడు తన తపస్సు చేసినట్లుగా పేర్కొనబడింది. ఈ వెయ్యి సంవత్సరాల్లో కొంతకాలం క్రితం సర్పాలు కూడా ఈ ఆలయాన్ని కాపాడాయట. ఈ ఆలయంలో జరిగే ప్రధాన ఉత్సవాలు మహాశివరాత్రి. ఇది ఈ ఆలయంలో ప్రధాన పర్వదినం. రాత్రంతా జాగరణ, అభిషేకం, జ్యోతి దర్శనం నిర్వహిస్తారు. కార్తీక మాసం, ఈ మాసంలో ప్రత్యేక పూజలు, దీపాలు అలంకరించి ఆలయం చక్కటి దృశ్యాన్ని అందిస్తుంది. ఇక నవరాత్రుల్లో అమ్మవారికి, పార్వతీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ స్థలగాథ ప్రకారం ఒకసారి ఈ ప్రాంతంలో తీవ్ర పాపకార్యాలు జరుగుతుండగా శివుడు కోపగించి ఒక పెద్ద నాగుని తన భక్తుల రక్షణ కోసం పంపాడట. ఈ నాగరాజు ఆ ప్రదేశంలో సద్భక్తులను ఆశీర్వదిస్తూ పరమశాంతిని తీసుకువచ్చిందని భావించబడింది ఈ కథలో. అప్పటి విలాసాగర్ నది ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉండేది. స్థానికంగా ఈ నది పవిత్ర గంగా అని పిలుస్తారు. అప్పుడు మహాశివరాత్రి రోజున, కార్తీక పౌర్ణమి రోజున ఈ నదిలో స్నానం చేసి ఆలయ దర్శనం చేస్తే పాప విమోచనం కలుగుతుందని నమ్మకం ఉండేది. ఈ ఆలయంలో రుద్రాభిషేకం అత్యంత శక్తివంతమైన పూజగా గుర్తింపబడింది. ఇది శివుని ఆరాధనకు అత్యంత అనుకూలమైన ప్రదేశంగా భావింపబడింది.
ఇక స్థానిక కథల ప్రకారం ఈ ఆలయంలో పూజలు చేసేవారికి ఆరోగ్యం, సంపద మరియు శాంతి లభిస్తాయని విశ్వసిస్తారు. ప్రాచీన కాలంలో ఋషులు, మునులు తమ తపస్సు ముగించి శివుని దర్శనం కోసం ఈ ప్రాంతానికి వచ్చేవారట. తీర్థయాత్రలో భాగంగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయం వద్దకు వెళ్ళే భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఇది చరిత్ర, ఆధ్యాత్మికత మరియు ప్రకృతిని కలగలిసిన అరుదైన క్షేత్రంగా నిలుస్తుంది. విలాసాగర్ త్రికూటాలయం చరిత్ర ప్రకారం ఈ ఆలయాన్ని ముఖ్యంగా చోళరాజులు మరియు కాకతీయ రాజులు పూజించి అభివృద్ధి చేశారు. చోళరాజులు శైవ భక్తి పరిపాలనకు ప్రసిద్ధి చెందారు. ముఖ్యంగా రాజరాజ చోళుడు వంటి శివభక్తి రాజులు ఈ ఆలయానికి విశేషమైన పూజలు నిర్వహించారని చెప్పబడింది. చోళరాజులు తమ పరిపాలనలో శైవ మతాన్ని విస్తరించి శిల్పకళా వైభవంతో ఆలయాలను నిర్మించారు. ఈ ప్రాంతంలో శివుడి ఆరాధనకు ప్రధాన కేంద్రంగా విలాసాగర్ త్రికూటాలయం ఉండేదని భావిస్తున్నారు. కాకతీయుల రాజులు ముఖ్యంగా గణపతి దేవుడు మరియు రుద్రమాదేవి ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేశారు. కాకతీయుల కాలంలో ఈ ఆలయానికి శిల్పకళా నైపుణ్యం మరియు వైభవం చేరింది. ప్రోలయుద్ధుడు ఒక శివభక్తి పరిపాలకుడు. ఈ ప్రాంతంలోని శైవ క్షేత్రాలను పరిరక్షించడంలో కీలక పాత్ర పోషించాడు. రుద్రాభిషేకం, పశుపతినాథ పూజలు మరియు అన్నదాన కార్యక్రమాలు వీరి కాలంలో అత్యంత విశిష్టంగా జరిగేవి. శివతాండవం, నృత్యం వంటి కార్యక్రమాలను కాకతీయులు పెద్ద ఎత్తున ప్రోత్సహించారు. కొంతకాలం తరువాత విజయనగర సామ్రాజ్యం లేదా ఇతర ప్రాంతీయ పాలకుల కాలంలో శైవ సాంప్రదాయానికి అంకితమిచ్చిన పండితులు మరియు శాసనాధికారులు ఆలయ పూజలు నిర్వహించారు. వారు ఈ ఆలయాన్ని కనీసం ధార్మిక క్షేత్రంగా ప్రయత్నించారు. తర్వాతి కాలంలో రాజ్యాలు మారిన తరువాత స్థానిక గ్రామస్తులు ఈ ఆలయ సంరక్షణ బాధ్యత తీసుకున్నారు. వారు భక్తి మరియు ఆధ్యాత్మిక నిబద్ధత కలిగి ఈ ఆలయాన్ని ప్రాణంతో ఉంచింది.
ప్రధాన పండుగలు, పూజలు నిర్వహించడం ద్వారా ఈ ఆలయ కీర్తిని నిలిపారు. తర్వాత బ్రిటిష్ కాలంలో పురాతన దేవాలయాల సంరక్షణకు పెద్దగా శ్రద్ధ ఇవ్వలేదు. ఈ సమయంలో కూడా స్థానికులు స్వచ్ఛందంగా ఆలయ నిర్వహణ కొనసాగించారు. ఆలయం శిథిలావస్థలోకి వెళ్ళే పరిస్థితి కనిపించినా గ్రామస్తులు ఆధ్యాత్మిక నిబద్ధత దానిని పూర్తిగా రద్దు కానివ్వలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత భక్తులు మరియు పూజారులు ఈ ఆలయాన్ని కాపాడేందుకు ప్రయత్నించారు. ఆలయ నిర్మాణంలో కొంత భాగం శిథిలమై ఉన్నప్పటికీ భక్తుల విశ్వాసం దీనిని జీవం పోసింది. భక్తులు, గ్రామస్తులు ఉత్సవాలు నిర్వహించడం ద్వారా ఈ ఆలయాన్ని జాతీయ మరియు ప్రాంతీయంగా గుర్తించేందుకు దోహదం చేసింది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ముహూర్త ముహూర్త అస్తు. హరి ఓం శ్రీ మహాగణాధిపతి నమః.
ఈ ఆలయం అర్చకులు మచ్చ గణపతి గారిని అడిగి మరిన్ని వివరాలు సేకరిద్దాం.
శుక్లాం వరదనం విష్ణు శరణం శరణం సన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతే. ఓం నమ పార్వతీపతి హర మహాదేవ. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం విలాసాగర్ గ్రామంలో ఈ త్రికూటాలయము త్రిలింగ సంగమేశ్వర స్వామి భగవంతుడు ఇక్కడ వెలిచినాడు. ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇటు దక్షిణము, ఇటు పడమర, ఇటు ఉత్తరం మూడు గర్భగుళ్ళ శివుడు లింగాలు మనకు దర్శనమిస్తాడు. కానీ ఈ స్వామి పేరు త్రిలింగ సంగమేశ్వర అని నామకరణం. స్వామి మీకు సంతోషంగా దేవునికి త్రిలింగ సంగమేశ్వర స్వామి దేవస్థానానికి భక్తులు మీకు పెళ్ళి కానీ, సంతానం కానీ, ఉద్యోగం కానీ, ఆయుర ఆరోగ్యంగా అన్నీ మీకు స్వామి అనుగ్రహం ఎప్పుడు ఎల్లవేళలా శుభంగా ఉంచుతాడు. ఇది ప్రతి సంవత్సరము ఎప్పటిలాగానే శివరాత్రి మహాశివరాత్రి జాతర ఉత్సవాలు శివరాత్రి రోజున ఇక్కడ రెండు రోజులు ఈ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కావున ఇక్కడ కరీంనగర్ నుంచి వెళ్ళి, హైదరాబాద్ నుంచి వెళ్ళి, ఇక్కడ చుట్టుపక్కల విలేజ్ల నుంచి వెళ్ళి, గ్రామాల నుంచి వెళ్ళి, కరీంనగర్, సిరిసిల్ల, వేములవాడ, జగిత్యాలు, ధర్మపురి, ఇటు పోతే వరంగల్ నుంచి వెళ్ళి, లక్షెట్టిపేట, చాలామంది దూరం నుంచి వెళ్ళి ప్రయాణ భక్తులందరూ వచ్చి స్వామిని అభిషేకం చేసుకున్న వాళ్ళు అభిషేకం చేసుకొని స్వామిని దర్శించుకొని వెళ్తుంటారు. మరియు ఇక్కడ పుట్టెంటుకలు కానీ అన్న పూజలు కానీ స్వామికి అన్న ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్న పూజ కూడా ఇక్కడ మన త్రిలింగ సంగమేశ్వర స్వామి దేవస్థానంలో నిత్యము ఉదయం ఆరు గంటల నుండి పది గంటల దాకా స్వామికి పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. కావున భక్తులు వచ్చేవారు ఆ టైంలోనే మీరు రాగాలని కోరుచున్నాము. మరియు ఈ శివరాత్రి రోజున ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల దాకా అభిషేక నిత్య అభిషేకం జరపబడును. మరియు హారతి అర్చనలు జరుగుతాయి. మళ్ళీ మరియు రాత్రి పది గంట పదకొండు గంటలకు లింగోద్భాన స్వామికి రుద్రాభిషేకం, లఘున్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతును శివరాత్రి రోజున. మరియు రెండో రోజున ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల దాకా స్వామికి అభిషేకాలు జరపబడుచున్నవి. మళ్ళీ అభిషేకం పన్నెండు గంటల తర్వాత అనంతరము శివునికి అన్న పూజ జరపబడును పన్నెండున్నరకు. మళ్ళీ పన్నె ఒంటి గంటకు మన ఈ గ ఇదే గర్భగుడిలో శివ కళ్యాణము, నిత్య కళ్యాణం, శివ కళ్యాణము జరపబడును. రెండో రోజున శివరాత్రి రోజున ని శివ కళ్యాణము పన్నెండున్నరకు ఒంటి గంటకు జరపబడును. మరియు అదే రోజు సాయంత్రం రెండో రోజు సాయంత్రము ఆరు గంటలకు మహాలింగార్చన పూజ జరపబడును. ఈ కార్యక్రమాలు మరియు మూడో రోజున రె మూడో రోజున ఉదయం పది గంటలకు పూర్ణాహుతి లవణము హోమము జరపబడును. ఈ త్రిలింగ సంగమేశ్వర స్వామి దేవస్థానము ఇక్కడ ఈ మన వేములవాడలో ఉన్న భీమన్న గుడి, ఈ గుడి పూర్వం రెండు అదే రెండు ఇక్కడ వెలిసినని చెప్తారు పూర్వం పెద్దవాళ్ళు. అయితే భీమన్న గుడి, ఈ గుడి అయితే ఇక్కడ ఏంటంటే ఇటు దక్షిణము, ఉత్తరము, పడమర దిక్కు మూడు లింగాలు ఉంటాయి. ఆ గుడి ఈ గుడి దాదాపు ఇది దాదాపు చాళుక్యులు చోళులు కట్టిన స్థలమని పురాణం చెప్తారు. ఇది దాదాపు వెయ్యి సంవత్సరాలు దాటిందని మా గురువారు పెద్దవాళ్ళు అన్నంగా అందరూ చెప్పంగా నేను చెప్తున్నాను. కానీ పురాతనంది చాలా. ఇక్కడ పోతే ఈ వెయ్యి స్తంభాల గుడి, మళ్ళీ పోతే అలుగునూరు కాడ నగునూరు అని ఉంటుంది. నగునూరు కాడ మూడు లింగ ఇట్లాంటి త్రిలింగ సంగమేశ్వర స్వామి దేవస్థానం కూడా ఉన్నది ఇలాంటి గుడి. మళ్ళీ పోతే ఇక్కడ గోదావరిఖని పక్క వంటి జనగామ అని ఉంటుంది విలేజ్. ఆ జనగామలో కూడా త్రికూటాలయం ఉన్నది. ఇది మాకు తెలిసింది మూడు టెంపుల్ త్రిలింగ సంగమేశ్వర త్రికూటాలయం అని నామకరణం. త్రిలింగ సంగమేశ్వర స్వామి విలా విలాసాల్లో ఉన్న గ్రామ పెద్దలు, సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు మరియు దేవస్థానం కమిటీ వాళ్ళు అందరిని ఊరంతా అందరు నిలబడి ఈ స్వామిని మూడు రోజులు కార్యక్రమాలు మా విలేజ్లో నిలబడి అందరు సహకరిస్తారు దేవునికి, అందరు సాయం చేసి స్వామి అనుగ్రహం పొందుతారు. మాకు దీనికి కమిటీ ఉన్నది. మళ్ళీ ఊరి సర్పంచ్ గారు కూడా అందరూ ఊరు గ్రామ ప్రజలు పెద్దలు అందరూ వచ్చి దేవస్థానంలో సహకరిస్తారు. అందరూ శివరాత్రికి ఉత్సవాలకు అందరూ పాల్గొని స్వామిని ఘనంగా శివరాత్రి ఉత్సవాలు పూజలకు అందరూ అటెండ్ అయ్యి అందరూ సంతోషంగా దేవుని అనుగ్రహం పొందుతారు.
తమ పూర్వీకుల నుండి ఇప్పటి వరకు ఆలయానికి పూజలు చేస్తూ సేవలు చేస్తూ వంశ పరంపరను కొనసాగిస్తున్న మత్స గణపతి పంతులు గారికి ఈ సందర్భంగా నమస్కరిస్తూ, ఇంతటి ప్రసిద్ధిగాంచిన దేవాలయాన్ని మీరు కూడా దర్శించాలని కోరుకుంటూ, ఆ దేవదేవుడి ఆశీస్సులు మనందరి పట్ల ఉండాలని వేడుకుంటూ మరో దివ్యమైన పుణ్యక్షేత్రంతో మళ్ళీ కలుస్తాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.